నమస్కారం ప్రజలారా, నిన్న మనం ఒక వీడియో చేయటం అయితే జరిగింది. ఏంది ఆ వీడియో అంటే, మన ఈయన ఉన్నాడు కదా అర్ణబ్ గోస్వామి, అర్ణబ్ మన అన్న గురించి చేసినటువంటి వ్యాఖ్యల గురించి నేను ఒక వీడియోని అయితే చేయటం జరిగింది. దానికి చాలా మంది కామెంట్లు పెట్టినారు. సరే ఏం పెట్టినారు ఏంది, మీ అభిప్రాయమే నా అభిప్రాయం కదా, నేను అన్నను ప్రధానమంత్రిని చేయాలనే కదా కష్టపడతా ఉన్నాను, అందులో భాగంగా మీరు మీ అభిప్రాయం ఏముండాది? సరే అన్న ప్రధానమంత్రి కావాలంటే మనం నేషనల్ మీడియా లెవెల్లో ఎక్కితేనే కదా అది మంచికో చెడ్డకో లంగానో బఫూనో డెకాయిటో ఏదో ఒకటి నేషనల్ మీడియాకి అయితే పోవాలి కదా. సరే పోయినావు, దానికి సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్లు ఏ అయితే ఉన్నాయో వాటిని తప్పకుండా మనం పరిశీలన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రజలారా. మనం ఒక్కొక్కటిగా చూసినట్టయితే పాలు నెయ్యి అంటే వాళ్ళ పేర్లు చదివి చెప్పేదానికి మనకేం ఇబ్బంది ఏం లేదు, కానీ మీ అభిప్రాయం తెలియజేయండి. పేర్లు చదవండి సీమరాజా, ఇబ్బంది లేదన్నట్టుగా ఉంటే నెక్స్ట్ వీడియోలో మనం తప్పకుండా చదువుదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాలు లేకుండా నెయ్యి తయారు చేసినందుకు సాల్వా కప్పి అభినందనలు తెలియాల్సింది పోయి ఏంటిది అని పెట్టాడు ఒక ఆయన. సూపర్. ఎందుకంటే మనోడు లీటర్ పాలు ప్రొక్యూర్ చేయనటువంటి పోలేబాబా అనే డైరీ నుంచి ఒక లీటర్ పాలు కొనలా, అదేవిధంగా ఒక ఒక ఆవు లేదు, ఆ నుంచి నెయ్యి తీశారంటే మరి ఇదేం సామాన్యమైన పని? ఎస్ మీరు అనేది కరెక్ట్ బ్రదర్. ఎవరు ఆ పేర్లు చదవనని చెప్పినా కదా, ఎందుకులే. హిందూ దేవాలయాలకు ముఖ్య పదవుల్లో క్రైస్తవులు నిర్మించడం నియమించడం తప్పు, అదే మూల కారణం. వాస్తవం ఇది. భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, క్రైస్తవుల్ని క్రై ఇక్కడ కులాల మధ్య మతాల మధ్య ఏమి ఏడే చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం కాదు, ఈ వాస్తవమే. అంటే క్రైస్తవులకు సంబంధించి క్రైస్తవ సాంప్రదాయాలను పాటించేటువంటి వ్యక్తులే కాబట్టి మీరు అనేది కరెక్టే. పాలు లేకుండా నెయ్యి తయారు చేయడం అని కనిపెట్టిన సీక్రెట్ ఏంది ఏంది మనకి ఇంగ్లీష్ రాకపోయా, సైంటిస్టులను అవమానిస్తారా? అది వాస్తవమే, అవమానించినట్టే కదా ఇప్పుడు ఇది ఇది అవమానించినట్టేను. ఇక జగనన్నను ప్రధానమంత్రిని చేసే బరువు బాధ్యతలు మన అంతర్జాతీయ కార్యదర్శి సీమరాజా గారిదే, తప్పకుండా నాదే. అన్నా చించేశావు హిందీ భాష, గర్గర్కా కహాని, మనం అంతంత మాత్రమే. సీమన్న అంటే నేషనల్ అనుకుంటే అర్ణబ్ ఇంటర్నేషనల్, ఓకే. ఇతను ఎవరో ప్రతి ఒక్కదానికి పెడతా ఉంటాడు బా, ప్రతి ఒక్కటి. నేను ఈయన పేరు ఏం పేరో తెలియదు, హాఫ్ నాలెడ్జ్ అని చెప్పి త్రీ సిక్స్ టూ ఫైవ్ అంట. ప్రతి ఒక్క వీడియోకు కామెంట్ పెడతానే ఉంటాడు, ప్రతి ఒక్కదానికి. నేను చాలాసార్లు కూడా చూసిన. ఇప్పటికీ నిజాలు తెలుసుకోలేని సాక్షి టీవీ చూసే కొన్ని కొండ గొర్రెలు జగనన్న అలాంటి తప్పుడు పనులు చేయడని బుకాయిస్తున్నారు. జగనన్నకు పాప భీతి మనస్సాక్షి లాంటివి ఉండవని, పిల్లికి భిక్షం కూడా పెట్టని జగనన్న కనీసం ఒక పైసా వచ్చే ఆదాయ మార్గాన్ని కూడా వదలడని, ప్రభుత్వ సొమ్మును కొంత పంచి దేవుడు కరుణామయుడని పొగిడించుకుంటాడు అని వీలైనంత వేసుకొని అటు కేసులు తప్పించుకోవడం, వీలైతే కొట్టించుకోవడం కోసం మాత్రమే రాజకీయాలు చేస్తున్నాడని సాక్షి టీవీలో ఈశ్వర మామ చెప్పాడు కదా. వాస్తవమే, మన సాక్షి ఉండేది అందుకే, మనం ఏది కావాలంటే అది చెప్పుకునేదానికే కదా ఉండేది మన టీవీ, మన ఛానల్. అదేవిధంగా అన్న ఇప్పుడు నాకు అర్థమైంది, ఆ మధ్య మన భారతమ్మకి తిరుపతి లడ్డు ఇస్తే కాగితంలో పెట్టినారంటే మన భారతమ్మకు అప్పటికే తెలుసు ఇది కల్తీ లడ్డు అని. ఆనాడు మనకి అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది ఎందుకు తినలేదు. ఆ ఇదైతే వాస్తవమే కదా. అంటే ఆ రోజు ఎందుకు తినలేదు ఏందనేది సరే ఎట్టలే, మనం అన్ని మాట్లాడకూడదు, గరిగరిక కహానీలు ఉంటాయి. నేషనల్ మీడియాలో కూడా అన్న గబ్బు అవ్వకుండా ప్రధాని ఎలా అవుతాడు, సూపర్ బ్రదర్ నాకు మీరు ఎవరో మరి నచ్చినారు. అదేవిధంగా భయ మీ హిందీ అదుర్సు ఏదోలే అన్నంత మాత్రం రాదులే కానీ స్తనం రైనా నయ్యతో ఏమంటారు అంటాడు చూడు, అంత రాదు మనకు, ఏదో వచ్చిన కాడికి మనకు వచ్చిన కాడికి. హిందువుల మనోభావాలను కించపరుస్తూ దాడులు చేసిన సైకో జగన్, డ్రామాల జగన్, అవన్నీ మనం మేము అనం. రెండు వందల యాభై కోట్ల కల్తీ లడ్డు కుంభకోణంలో జగన్ బ్యాచ్ అవినీతి సొమ్ముతో వ్యవస్థలను మేనేజ్ చేస్తూ తప్పించుకుంటున్నారు. ఖచ్చితంగా దేవుడి సొమ్మును తిన్నటువంటి వ్యక్తులు, దేవుడి దగ్గర అవినీతి, దేవుడి దగ్గరికి అక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కరికి దేవుడు కఠినమైనటువంటి శిక్ష వేస్తాడు. దగ్గరలో మనం ఈ రోజు బాగున్నాములే అనుకోవచ్చు, రాబోయే రోజుల్లో తిరుమల తిరుపతికి సంబంధించి దర్శన టికెట్లు అమ్ముకున్నటువంటి వాళ్ళ కానించి, ఏ విధంగా ఆ షాపులో వాళ్ళను వేధించిన వాళ్ళ కానించి, ఈ విధంగా కాంట్రాక్టులకు ఇచ్చినటువంటి వాళ్ళు, ఆ కాంట్రాక్టర్లు నాణ్యత లేనటువంటి సరుకులు ఇచ్చినటువంటి వాళ్ళు ఏ విధంగా కొండ మీద అవినీతి చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో దేవుడే ఉన్నాడు బ్రదర్. మన జగనన్నకి నోబెల్ బహుమతి రావాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే నెయ్యిని కృత్రిమంగా తయారు చేసి స్వామివారి లడ్డు ప్రసాదాల్లో వాడినాడు కాబట్టి. రాజుగారు ఇలాగే కొనసాగించండి. అన్నను వార్డు మెంబర్, ఏయ్ ఏంది వార్డు మెంబర్ ఏందయ్యా, నేను ప్రధాని చేయాలనుకుంటా ఉంటే అన్నను ప్రధానమంత్రిని చేయడానికి నువ్వు హిందీ కూడా నేర్చుకున్నావు అంటే నువ్వు అన్నా కన్నా గొప్పవాడి అన్నా. మనం అన్నకన్నా గొప్పవాళ్ళం కాదు. మన అన్న కోసం హిందీ నేర్చుకుంటా, తమిళ్ నేర్చుకుంటా, మలయాళం నేర్చుకుంటా, ఇంగ్లీష్ రాకపోయినా it's very lengthy question అని ఏదో ఒకటి సమాధానం చెప్తా. అన్న కోసమే నా ఈ పోరాటం బ్రదర్. అదేవిధంగా ఆ మీటింగుల్లో జ్యోత్స్నా గారు మాట్లాడిన మాటలు అభినందనీయం. బా ఆమె పంపించారు తెలుగుదేశం వాళ్ళు. ఎవరు? జ్యోత్స్నా గారిని పంపించినారు తెలుగుదేశం వాళ్ళు. మరి జ్యోత్స్నా గారిని ఎదుర్కొనే వాడిని పంపించాలి కదా మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. వాడిని ఎవరినో ఒకరిని పాలేరుని పంపించారు, ఒక బఫూన్ని. ఆమె తిడతా ఉంటే వాడు సైగ్గా నవ్వుకుంటాడా, తలకాయ దించుకో ఉన్నాడు. మరి ఆమె అడిగినటువంటి దానికి సమాధానం చెప్పేటువంటి ధీటైనటువంటి వాడిని పంపించాలా? మరి ఆమె చేతిలో కూడా ఏ విధంగా మెట్టి దెబ్బలు తిని పక్క వచ్చాము చూసాం. అన్న అమరావతికి బిల్ గేట్స్ రావడం శుభ పరిణామం. ఈ లోపు అల్లర్లు సృష్టించడానికి మన పార్టీ నేతలు అందరూ సిద్ధంగా ఉండండి. అమరావతికి బిల్ గేట్స్ వచ్చి మేము అధికారంలోకి వచ్చినాక తాలీబన్లు తీసుకొని వచ్చామయ్యా, ఏమి మీరు ఇప్పుడు కట్టండి. ఇప్పుడు బిల్ గేట్స్ అయినా లేదంటే ఇంకొకరైనా ఇంకొకరైనా మంచి మంచి భవనాలు ఉండాలి. ఆ భవనాల్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు పనిచేయాలని అనుకుంటారు. మరి మేమేమనుకుంటాం? This building అని చెప్పినాడు. మేము వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్ నుంచి కూలగొట్టడం స్టార్ట్ అని చెప్పి ప్రజావేదికను కూల్చేశాడు. మేము అధికారంలోకి వచ్చే తాలిబన్లు తీసుకొచ్చి కూలుస్తాం అవసరమైతే అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. నిజాలని ఒప్పుకునే నీకు ఉన్న దమ్ము మీ లోఫర్ అన్నకి లేదన్నాయి. లోఫర్ ఎందుకు అవుతాడయ్యా? ఎవరని పాసుగల నేషనల్ అర్ణబ్ గారికి సమాధానం ఇస్తున్న ఇంటర్నేషనల్ సీమరాజు అన్న. ఓకే అన్న, అన్న ప్రధానమంత్రి అవ్వాలంటే జాతీయ మీడియాలో ఈ మాత్రం పబ్లిసిటీ అవసరం ఖచ్చితంగా బ్రదర్. అదేవిధంగా రెండు వేల ముప్పై తొమ్మిదిలో మనం అధికారంలోకి వచ్చాక అర్ణబ్ గోస్వామి రపరప అంటే ఏమిటో చూపిద్దాం తప్పకుండా. మనం ఏడా లోకల్లో ఉండే వాళ్ళకే కాదు, ఇంటర్నేషనల్లో ఉండేటువంటి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి అర్ణబ్ కూడా రపరప అంటే ఏదో ఖచ్చితంగా చూపిద్దాం. అదేవిధంగా ఏడేందో ఎంత పొడుగు రాశాడు అయినా, నెయ్యి కాని నెయ్యి సమర్థించడం, పరకామణి దోపిడి సమర్థింపు, పోలీస్ ఆఫీసర్ హత్య, దొంగ స్వామీజీ తిరుపతి భూమి, శాలువా రేటు నాణ్యత, ఇలా ఎన్నో. జగన్ నీకో నమస్కారం. మామూలుగా అయితే నమస్కారం పెట్టవు కదా, ఇలాంటివి చారిత్రాత్మకమైనటువంటి పనులు చేసిన దానికే కదా ఇతను ఎవరో నమస్కారం పెడుతున్నాడు మనకు. అదేవిధంగా అన్న సీమరాజన నెక్స్ట్ నేషనల్ మీడియాతో డిబేట్ చేయన్నా, మన అన్నని ఎలాగైనా పిఎంని చేయాలి, చేద్దాం, చేసేదానికే కదా ఈ యొక్క ఆరాటం. మీకు ఇంగ్లీష్ హిందీ వచ్చు అని మీ మేధస్సు ఊహించుకోం, కానీ అర్ణబ్ని ఢీకొంటావని తెలియదు స్వామి. మేము ఎవరినైనా ఢీకొనేది, అర్ణబ్ ఏంది వివేకం సార్నే ఢీకొన్నామంటాం, ఎవరినైతే ఏమి లెక్క చేస్తామా బ్రదర్. మరి అదేవిధంగా మన జగనన్నకి ఇవేమీ వినపడవు కనపడవు, కారణం బ్రిటన్ ట్యాబ్లెట్స్ మహత్యం. తర్వాత ఎప్పుడు స్క్రిప్ట్ రాసేస్తే చదువువారు జగనన్న. ఇంతవరకు కాస్త మనం ఓపిక పట్టాలి సీమరాజన్న. ఓకే ఓపిక పడతాం, బ్రిటన్ ట్యాబ్లెట్ లేదు అయ్యా. పాలు లేకుండా నెయ్యి ఎలా వస్తుందో చెప్పు జగనన్న, కల్తీ నిజం. వారిని గోస్వామి పేటీఎం బ్యాచ్కి తెలియదులేండి. నమస్కారం ప్రజలారా, ఎరగమింగుడు అంట వారిని. సంజనా సుకన్యాలతో అంబటి రాంబాబుకి ములాఖాత్ ఇవ్వకపోతే రాష్ట్రం తగలబడిపోతుంది. ఎవడురా నువ్వు స్వామి? సంజనా సుకన్యాలు అదేం జైలు రా అయినా, హోటల్ కాదు, లేదంటే మసాజ్ పార్లర్ కాదు, ఎట్టమా పంపించారు ఆడికి అంటే అంబటి రాంబాబుకు ములాఖాతే కదా, సరే ఎట్టో ఏదో జరుగుతుందిలే, మనకు అవసరం లేదులేబ్బా. అదేవిధంగా బ్రదర్ ఆంధ్రప్రదేశ్లో డైరీలు లేవా? ఎక్కడో బోలేబాబా డైరీకు కాంట్రాక్ట్ ఇవ్వాలా? మరి సింథటిక్ గీ తయారు చేస్తారా రాష్ట్రంలో ఉండేటువంటి డైరీలు ఏమన్నా? ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో డైరీలు ఉన్నప్పటికీ పక్కదానికి ఎందుకు ఇవ్వాలంటే అంత నెయ్యిని సరఫరా చేయలేరనో, లేదు సింథటిక్ గీని తయారు చేయలేరనో, ఇట్లా ఎన్నో ఉంటాయి. ఓ మరి రెండు వందల యాభై కోట్లు లీగల్ తారా బోలేబాబా డైరీ వాడైతే రెండు వందల యాభై కోట్లు ఇచ్చినాడు కాబట్టి ఆ విధంగా వేసారు గట్టిగా. అదేవిధంగా నమస్తే సీమరాజన్న, మీ అన్నకు నేషనల్ మీడియాలో గట్టిగా వేసుకుంటున్నారు, మరి మీరు పిఎంని ఎలా చేస్తారన్నా నెక్స్ట్ వీడియో చేయన్నా. ఖచ్చితంగా బ్రదర్, ఏదైనా మనం అన్న కోసమే, మన పోరాటమైనా మనం మనం ఎన్ని ఏమైనా ఎన్ని ఎదుర్కొన్నా కూడా ఖచ్చితంగా అన్న కోసమే. పాలు లేకపోయినా నెయ్యి ఎలా తయారు చేయాలో ఒక స్టార్టప్ కంపెనీ స్థాపించి ఆ స్టార్టప్ కంపెనీల ద్వారా లక్షల కిలో నెయ్యి తయారు చేసి స్వామివారి లడ్డూలు చేసి పనులు పుణ్యచేతుల్లో చేసిన మహా గొప్ప మోసిన సైంటిస్టులు మెచ్చుకొని సాల్వా పోలాహారాలు వారిని సన్మా ప్రతి ఒక్కరూ సన్మానం చేయమని చెప్తున్నారు అన్నకు. దేవుడే చేస్తాడు, మనం చేయమనిలే, దేవుడు ఖచ్చితంగా సన్మానం చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. వెంకన్న బాబుతో పెట్టుకున్నాడు ఇంకొక పావురాలు కుట్టకపోవడు. ఏయ్ అవన్నీ మనం మాట్లాడడం మన దగ్గర వద్దు. మన అన్న జాతీయ స్థాయిలో పాపులర్ అయ్యాడు, సూపర్ కదా. ఈ నెయ్యిని కల్తీ చేయకుండా ఉంటే, వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ విధంగా అవినీతి చేయకుండా ఉంటే మనోడు ఏం పాపులర్ అయి ఉంటాడు? చిన్నాయనతోనే ఆగిపోయి ఉంటాడు. ఏది చిన్నాయనతోనే ఆగిపోయి ఉంటాడు, మూడు రాజధానుల కానీ ఆగిపోయి ఉంటాడు. మరి ఈ చేయబెట్టే కదా నేషనల్ లెవెల్లో అన్న ఎదిగినాడంటే ఇది ఏం బాగుండదు చెప్పండి. అదేవిధంగా నేషనల్ ఛానల్లోనూ మన అన్న గురించి డిబేట్లు పెడుతున్నారంటే అన్నకు టైం దగ్గర పడుతున్నట్టే. ఏం దగ్గర పడలా. ఆవు లేకుండా పాలు లేకుండా నేను లడ్డు చేస్తే మీరు అందరూ శాలువా కప్పి సన్మానం చేయాల్సింది పోయి ఈ కథ ఏంది, ఈ అందరూ అదే పెట్టారంటే చారిత్రాత్మకమైనటువంటి ఆలోచనలు, చారిత్రాత్మకంగా ఉండేటువంటి పనులు కదా. అది ఇంకా చాలా ఉన్నాయి. సీమరాజా గారు నిజాలు నిక్కచ్చిగా చెప్పే మన న్యూస్ పేపర్ గురించి, మన టీవీ గురించి ఒక వీడియో పెట్టండి సార్. ఖచ్చితంగా పెడతా బ్రదర్. అన్నని ప్రపంచ అధ్యక్షుడుగా నీదే తమ్ముడు సీమరాజా అంట. ఆహా, అవన్నీ వాడి నోట్లో పోయండి, ఉంటే ఉంటాడు పోతే పోతాడు. ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడతారే? అన్న మీద ఈగ కూడా వాళ్ళని కూడా సీమరాజా గారు అన్నని ప్రధానమంత్రిని చేసేదాకా నీదే బాధ్యత. ఖచ్చితంగా ఎవరో మంచి కామెంటే పెట్టాడు. ఏది ఏమైనా ప్రజలారా, నేను అన్నను ఏ విధంగానైనా సరే ప్రధానమంత్రిని చేయాలని చెప్పి నేను నా ఈ పోరాటంలో మీరందరూ కూడా నాకు సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.